Hello guys, welcome to my channel Mister Naveen Talkies. O G Pawan Kalyan గారి మోస్ట్ అవైటెడ్ మూవీ అదే సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ వస్తుందని చెప్పి కన్ఫర్మేషన్ ఆల్రెడీ ఇచ్చేశారు. డేట్ ఎప్పుడో ఇచ్చినా కూడా మధ్యలో అక్కడక్కడ కొంచెం మిస్టేక్స్, అంటే మీన్స్ అదే పైకి కిందికి ఊగిందనమాట. అంటే రిలీజ్ అవుతుందా లేదా అని మళ్ళీ పోస్ట్ పోన్ అవుతుందేమో అని కూడా కొంచెం మధ్యలో అట్లా అట్లా షేక్ చేశారనమాట. బట్ పోస్ట్ పోన్ అయితే అవ్వట్లేదు, సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ రిలీజ్ చేస్తున్నామని చెప్పి కూడా మళ్ళీ కన్ఫర్మ్గా ఒక మాట చెప్పడం జరిగింది. సో ఇవాళ వచ్చిన అప్డేట్ ఏంటంటే ఒక పోస్టర్తో పాటు పవన్ కళ్యాణ్ గారి కళ్ళు కనిపిస్తూ దాంతోపాటు ఒక అప్డేట్ ఇచ్చారు, సాంగ్ వస్తుందని చెప్పి. First blast on August second. August second ఆ సాంగ్ ఏ సాంగ్ అయి ఉంటుంది అనుకుంటున్నారు? ఒక టైటిల్ ట్రాక్. నాకు తెలిసి మనకు ఓజీ టీజర్ వచ్చినప్పుడు ఆ గ్లిమ్స్, ఆ గ్లిమ్స్లో మనకు బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఒకటి వస్తుంది. ఆ బీట్ ఎట్లుంటుంది, నర నరాలకి ఎక్కేసింది అనమాట. అంటే తమన్ గారి బీట్స్ ఆ విధంగా ఉంటాయి. అండ్ that Pawan Kalyan గారి ఓజీ స్టైల్లో ఎట్లా కొట్టాడో మరి చూడాలి. ఆ రేంజ్ సాటిస్ఫై చేసాడో లేదో తెలుస్తుంది ఫుల్ సాంగ్ వస్తే. మనకి ఆ కొంచెం ట్రాకే విన్నాం, ఇప్పుడు ఆ సాంగ్ ఫుల్ సాంగ్ ఏమో నేను అనుకుంటున్నా. మరి అది వేరే సాంగా ఈ సాంగ్ అనేది కూడా క్లారిటీగా తెలియదు. Let's wait and see for August second. August second రోజు చూద్దాం మరి ఆ సాంగ్ కాదన్నది. అండ్ ఇప్ప ఇవాళకి crazy news and crazy topic ఏంటంటే మన డివివి దానయ్య గారు ఎప్పటికప్పుడు ఫ్యాన్స్కి సరదాగా ఫన్నీగా వాళ్ళు డిసప్పాయింట్ అవ్వకుండా వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి, అంటే పిఎస్పీకే ఫ్యాన్స్కి ఎస్పెషల్లీ, ఎందుకంటే ఓజీకి ప్రొడ్యూసర్ అయినా కాబట్టి, ఆయన ప్రొడక్షన్ కాబట్టి, సో వాళ్ళకు చాలా ఓపికగా సమాధానాలు చెప్పుకుంటా చాలా క్రేజీ ఆన్సర్స్ ఇచ్చుకుంటా వస్తూ ఉంటారు. అలాంటి ఆన్సర్స్ చాలా చూసాం మనం ఇంతకుముందు. మన ఫ్యాన్స్ ఎవరైనా ఏదైనా ఒరే అని మాట్లాడితే అట్లా కాదురా వస్తుందిరా అన్నట్టు చెప్పడం, ఇలాంటి అంటే ఆ చెప్పే విధానం ఉండదు చూసారా, ఏదో ఫ్రెండ్షిప్ ఎన్నాళ్ళ నుంచో మనకు ఫ్రెండ్షిప్ ఉండి ఒరే తురే అని పిలుచుకుంటాం కదా, అదే విధంగా అంత ఫ్లోలో అంత క్లోజ్గా మన ఫ్యాన్స్కి సరదాగా ఆన్సర్స్ చెప్తా ఉంటారు ట్విట్టర్ ద్వారా మన డివివి దానయ్య గారు. అలాగే ఇవాళ ఒక అప్డేట్ ఇవ్వడంతో పాటు ఆ ట్వీట్ కూడా చాలా క్రేజీగా వేశారు నిజంగా. ఆ ట్వీట్ చూసుకుని ఒకసారి చూడండి, ఇక్కడ చూడండి నేను చూపిస్తాను, లేదంటే మళ్ళీ మీరు వెళ్ళి కాన్ ట్విట్టర్లో కూడా చెక్ చేసుకోవచ్చు డివి డివివి గారి అకౌంట్లో. బట్ ఆ ట్వీట్ ఏంది నిజంగా అసలు సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ వరకు ఎందుకు ఆగస్ట్ సెకండ్కే పోయేలా ఉన్నారు, పోతారు అన్నట్టు పెట్టారంటే అంత బాగుంటుంది అనుకుంటా సాంగ్. మరి మరి దానికి ట్యాగ్ చేసి పెట్టారు తమనని. అసలు ఎంత బాగా కొట్టావు తమనన్నా, చింపి పడేసావు అన్నా అన్నట్టు ఒక అన్నాన్ని పెట్టాడు మళ్ళీ డివివి గారు కూడా. అంటే ఒక ఫ్యాన్ లాగా పెట్టాడు, మరి ఆయన కూడా పిఎస్బికే ఫ్యాన్ ఏమో మరి. సో ఒక ఫ్యాన్ లాగా ట్వీట్ చేయడం జరిగింది. అది ఫ్యాన్స్ చూసిన తర్వాత కూడా కొంచెం ఇంకా ఎనర్జీ కూడా బూస్ట్ అప్ అయి ఉంటుంది అనుకుంటున్నా. నాకైతే అది చూసిన తర్వాత క్రేజీగా అండ్ కొంచెం ఎక్స్పెక్టేషన్స్ కూడా కొంచెం ఎక్కువగా ఉన్నట్లు అనిపిస్తుంది నాకు కూడా, కొంచెం పెరిగినాయి మరి. Let's wait and see for August second. August second చూద్దాం మరి సాంగ్ వచ్చిన తర్వాత. బాగుండాలి, బాగుంటుంది అనుకుంటున్నా. సో పిఎస్పీకే ఫ్యాన్స్ మీరేమంటారు? డివివి దానయ్య గారు ట్వీట్ చూసారా? చూడకపోతే చూడండి. చూసిన తర్వాత మీకు ఇంకా హైప్ పెరిగిందంటారా? నాకైతే పెరిగింది. మీకేమనిపించింది? ఆ సాంగ్ ఏదై ఉంటుంది అనుకుంటున్నారు? కింద కామెంట్లు కామెంట్లు చెప్పేసేయండి. ఓకే, మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tune, love you all.